నుంచి బాగా తెలుసు. దాదా గతం
యో అరసగాకడే కాసేపు.
రెడ్డి వ్యక్తిగతంగా చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలిసినటువంటి వ్యక్తి. నా దగ్గర చాలా రోజులు పనిచేసినాడు అతను. నా దగ్గర చాలా రోజులు ఉన్నాడు. అతను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రామ్ రాంప్రసాద్ రెడ్డి బై ఎలక్షన్లో కూడా మా మాకు రాంప్రసాద్ రెడ్డికి చేసినాడు బై ఎలక్షన్లో. అప్పటి నుంచి తర్వాత అతను వైసీపీలోకి పోయినప్పటి నుంచి మాకు అతనికి ఎలాంటి సంబంధాలు లేవు. కానీ ఈ ఈ మధ్య మేము మా మా పార్టీ వచ్చిన తర్వాత మా రాంప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ వస్తారని నాకు మూడు నాలుగు సార్లు ఫోన్ రెడ్డి ఫోన్ చేయడం కూడా జరిగింది, మా పార్టీలోకి వస్తామని. కానీ రాంప్రసాద్ రెడ్డి గారితో ఆ విషయం నేను చెప్తే, అలా మనం ఇప్పుడు జడ్పీటీ జోలికి పోవడం లేదు, మనం దాన్ని పట్టించుకోవడం లేదన్నా, మనకు అవసరం లేదన్నా ఎవరు అని చెప్పి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. రెడ్డికి నాకు చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన విషయాలు ఏంటంటే ప్రతి విషయంలో జోక్యం కలిగించుకుంటూ ప్రతి చోట దౌర్జన్యాలు ఇటువంటి చేస్తూ ప్రతి చోట చిల్లర పనులు చేసే రెడ్డికి చిన్నప్పటి నుంచి కూడా అలవాటు. ఆ అలవాటు వల్ల ఎంతోమంది శత్రువులు ఉన్నారు అతను వ్యక్తిగతంగా. అతని కొడుకు కూడా చిన్న చిన్నప్పటి నుంచి కూడా అదే అలవాట్లు వచ్చినాయి వాడికి. వాడు ఎక్కడంటే అక్కడ గ్యాంగులు తయారు చేసుకుని ఆ రకరకాల దౌర్జన్యాలు చేస్తూ చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేయడం ఇవన్నీ చాలాసార్లు మా దృష్టికి వచ్చినాయి, మాకు కంప్లైంట్స్ కూడా వచ్చినాయి. అయినా కూడా మేము పట్టించుకోకుండా వదిలేసినాం. కానీ ఈ రోజు ఏదో నిన్న జరిగి నిన్న రాత్రి జరిగిన ఇన్సిడెంట్ కూడా నూటికి నూరు రూపాయల్లో వాడి వ్యక్తిగత సమస్య తప్ప రాజకీయ కక్ష కానే కాదు, రాజకీయంతో జరిగినది కాదు, మా పార్టీకి సంబంధం లేదు. వాడు ఈరోజు ఏంటంటే అక్కడేదో జగన్నాథ జగన్మోహన్ రెడ్డి దగ్గరనో లేకపోతే వైసీపీ పార్టీలో గుర్తింపు కావాలనే ఉద్దేశంతో రాంప్రసాద్ రెడ్డి నన్ను ఫోన్ చేసి మాట్లాడాడు, తిట్టాడు, లేకపోతే రాంప్రసాద్ రెడ్డి మనుషులు వచ్చి నన్ను కొట్టారు. రాంప్రసాద్ రెడ్డి నిన్ను కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. రాంప్రసాద్ రెడ్డి స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటి? రాంప్రసాద్ రెడ్డికి నీకేమైనా వ్యక్తిగత కక్షలు ఉన్నాయా? రాంప్రసాద్ రెడ్డి నువ్వేదో ధిక్కరించినావా? రాంప్రసాద్ రెడ్డి గురించి చెడ్డగా మాట్లాడినావా? ఏమీ లేనప్పుడు రాంప్రసాద్ రెడ్డి ఎందుకు పట్టించుకుంటాడు నిన్ను? అనవసరంగా గుర్తింపు కోసం పరిపాలన మాటలు మాట్లాడడం మంచిది కాదు. ఈరోజు మన శ్రీకాంత్ రెడ్డి గారు పోయి దయాలకు వేదాలు వర్ణించినట్లు ఆయన పెద్ద గొప్ప లీడర్ అయినట్లు ఆయన ఏదో చాలా గొప్పవాడు అనుకుని ఆడ పడపోయి చెప్తున్నాడు, కొంత మా పార్టీ వాళ్ళంతా గాంజా బ్యాచ్ ఉంది, ఈ బుకేలు క్రికెట్ బుకే బ్యాచ్ ఇవన్నీ నీ పార్టీలోనే అయినా జరిగిన లక్కిడిపల్లి ఎంతోమంది క్రికెట్ బుకింగ్లు ఆడి ఎంతోమంది లక్షలు సంపాదించుకున్న వాళ్ళు ఉంటారు. గంజాయి బ్యాచ్ నీ లక్కిడిపల్లి ఎంతోమంది తయారు చేసినావు, ఎంతోమందితో దౌర్జన్యాలు చేయించినావు, ఎంతోమందిని కొట్టించినటువంటి సంస్కృతి శ్రీకాంత్ రెడ్డి గారిది, వైసీ వైసీపీ వాళ్ళది. ఈ ఇవన్నీ వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళే పెట్టుకుని వాళ్ళేదో గుర్తింపు కోసం మమ్మల్ని విమర్శించే చాలా తప్పని చెప్పి నేను సభాముఖంగా వాళ్ళకి చెప్తా చెప్తాను పత్రికాముఖంగా.